కరీంనగర్ డీసీఎల్ లేబర్ కమిషనర్ గారి దగ్గర జరిగినటువంటి సమావేశంలో హమాలి వర్కర్స్ యూనియన్, ఏఐటీసీ, దాంతోపాటు వెజిటేబుల్ వెండర్ వెల్ఫేర్ అసోసియేషన్కు సంబంధించి జీతభత్యాలకు సంబంధించిన కన్సలేషన్ సమావేశం నిన్న జరిగింది. ఆ జరిగిన సమావేశంలో వెజిటేబుల్ వెండర్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి వెళ్ళి వ్యాపార వర్గం ఎవరు కూడా రాలేదు. అందుకని చెప్పేసి డీసీఎల్ గారు వచ్చే నెల 12వ తారీఖు నాడు మధ్యాహ్నం 12 గంటలకు అందరూ హాజరు కావాలని చెప్పేసి వెజిటేబుల్ వెండర్ వెల్ఫేర్ అసోసియేషన్, హమాలి వర్కర్స్ యూనియన్ తరపు నుంచి అందరూ అటెండ్ కావాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ విషయమై వ్యాపారస్తులను మేము ఏం కోరుతున్నామంటే, హమాలి కార్మికులకు గత 7 సంవత్సరాల నుంచి వెళ్ళి కూలీ రేట్లు పెంచక ఆగమాగం చేస్తున్నారు. ఈ కాలం దాటేసే విధానాన్ని పక్కకు పెట్టి ఖచ్చితంగా హమాలి కూలీ రేట్లు పెంచడం కోసం 12వ తారీఖు హాజరు కావాలి. 12 నవంబర్కు డీసీఎల్ గారి దగ్గరికి హాజరు కావాలని చెప్పేసి ఏఐటీసీ హమాలి వర్కర్స్ యూనియన్ తరపు నుంచి వెళ్ళి కోరుతా ఉన్నాం. అదేవిధంగా సమస్యల పరిష్కారం కాకపోతే, కూలీ రేట్లు పెంచకపోతే జిల్లా హమాలి వర్కర్స్ యూనియన్ చేసే ఆందోళన పోరాట కార్యక్రమాలకు వెజిటేబుల్ వెండర్ వెల్ఫేర్ అసోసియేషన్ సంపూర్ణ బాధ్యత వహించవలసి ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.